హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కుటుంబ సభ్యులు చూపించిన అమ్మాయిని వివాహం చేసుకున్న యువకుడు సంతోషంగా కాపురం చేస్తున్నాడు వివాహం జరిగినప్పటి నుంచి అల్లుడు అతని భార్య ఇంటికి వెళ్లి వస్తున్నాడు భార్య గర్భవతి కావడంతో కుటుంబ సభ్యులు సంతోషించారు భార్య తొమ్మిది నెలల గర్భవతి కావడంతో కాన్పు కోసం ఆమె పుట్టింటికి వెళ్ళింది పుట్టింటిలో ఉన్న భార్యను చూడడానికి భర్త అప్పుడప్పుడు వెళ్ళి వస్తున్నాడు నేను అత్తారింటికి వెళ్తున్నానని ఇంట్లో చెప్పిన యువకుడు అతని భార్య ఇంటికి వెళ్లాడు పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి అయితే రెండు రోజుల తర్వాత భార్య ఆమె భర్త కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీ అబ్బాయి ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పింది అయితే అత్తారింట్లో తన కొడుకు ఆత్మహత్య చేసుకోలేదని అతని చంపేశారని యువకుడు తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది పోలీసుల విచారణలో షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి శవమై కనిపించిన యువకుడు అతని భార్య తల్లితో చాలా కాలం నుంచి వన్స్ మోర్ అంటున్నాడని కోసమే అతను హత్య గురైనాడని వెలుగు చూడడం కలకలం రేపింది తమిళనాడులోని కడలూరు జిల్లాలోని వేపూరు కలుతురైలో పెరియస్వామి నివాసం ఉంటున్నాడు పెరియస్వామి కుమారుడు మురుగన్ వ్యాపారం చేస్తున్నాడు వేల్పూరులో కుదుమ అనే మహిళ నివాసం ఉంటుంది కుదుమ కుమార్తె కుమద కుమార్తె పవిత్రతో మురుగన్ వివాహం చేయాలని నిర్ణయించారు రెండు సంవత్సరాల క్రితం మురుగన్ పవిత్రాల వివాహం గ్రాండ్గా జరిగింది కుటుంబ సభ్యులు చూపించిన పవిత్రాను వివాహం చేసుకున్న మురుగన్ సంతోషంగా కాపురం చేస్తున్నాడు పవిత్రతో వివాహం జరిగినప్పటి నుంచి మురుగన్ అతని భార్య పవిత్ర ఇంటికి వెళ్ళి వస్తున్నాడు పవిత్ర తల్లి కుమదతో అల్లుడు మురుగన్ చాలా సన్నిహితంగా ఉంటున్నాడని కుటుంబ సభ్యులు అంటున్నారు మురుగన్ భార్య పవిత్ర గర్భవతి కావడంతో కుటుంబ సభ్యులు సంతోషించారు పవిత్ర తొమ్మిది నెలల గర్భవతి కావడంతో కానుపు కోసం ఆమె పుట్టింటికి వెళ్ళింది పుట్టింట్లో ఉన్న భార్య పవిత్రాన్ని చూడడానికి ఆమె భర్త మురుగన్ అప్పుడప్పుడు వెళ్ళి వస్తున్నాడు ఇటీవల నేను అత్తారింటికి వెళ్తున్నానని ఇంట్లో చెప్పిన మురుగన్ అతని భార్య వెళ్ళాడు అత్తారింటికి వెళ్ళిన ముగన్ అక్కడ కొన్ని రోజులు సంతోషంగా ఉన్నాడని స్థానికులు అంటున్నారు రెండు రోజుల తర్వాత పవిత్ర మురుగన్ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీ అబ్బాయి మా ఇంట్లో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పింది తన భర్త మురుగను ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో ఏమో తెలియదని పవిత్ర చెప్పింది అత్తారింట్లో ఇంట్లో తన కొడుకు మురుగను ఆత్మహత్య చేసుకోలేదని అతని చంపేశారని యువకుడి తల్లి సెల్వి పోలీసులకు ఫిర్యాదు చేసింది పోలీసుల విచారణలో షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి మురుగన్ ఆత్మహత్య చేసుకోలేదని అతని గొంతు హత్య చేశారని పోస్టుమార్టం నివేదికలో వెలుగు చూసింది పవిత్ర వివాహం చేసుకున్న తర్వాత ఆమె భర్త మురుగన్ భార్య తల్లి కుమతతో ఎంజాయ్ చేస్తున్నాడని పోలీసుల వెలుగు చూసి పవిత్ర కోసం ఆమె ఇంటికి వెళ్తున్న మురుగన్ వివాహం జరిగినప్పటి నుంచి అతని అత్త ఎంజాయ్ చేస్తున్నాడని పోలీసుల విచారణలో వెలుగు చూసింది మురుగన్ ఆ రోజు రాత్రి తన కోరిక తీర్చాలని అతని అత్త కుముదాన్ని టార్చర్ పెట్టాడని పక్క రూమ్ లో కూతురు ఉందని చెప్పినా మురుగను ఆమె మాట వినలేదని ఆ సమయంలో కుముదా అలుడు గొంతు నులిపి చంపేసిందని పోలీసులు అన్నారు అయితే కుముదా మాత్రమే అల్లుడు మురుగన్ ను హత్య చేసిందా ఆమెకు ఎవరైనా సహకరించారనే విషయంపై విచారణ చేస్తున్నామని పోలీసులు అన్నారు అత్త ఇంట్లో శవమై కనిపించిన మురుగన్ అతని భార్య పవిత్ర కుముదాతో చాలా కాలం నుంచి అక్రమ సంబంధం ఉందని వెలుగు చూడడం కలకరం రేపింది